హాయ్ హలో ఎవ్రీవన్ వెల్కమ్ టు రియల్ లైఫ్ ఇంగ్లీష్ టుడే స్పోకెన్ ఇంగ్లీష్ నేను కరెంటు బిల్ కట్టాలి ఐ హ్యావ్ టు రెమిట్ ద ఎలక్ట్రిసిటీ బిల్ నేను నీకు ఒక విషయం చెప్పాలి ఐ హ్యావ్ టు టెల్ సంథింగ్ టు యూ పై సెంటెన్స్ను ఐ హ్యావ్ టు టెల్ యూ సంథింగ్ అని కూడా మాట్లాడతాము మనం మన పరిసరాలను పరిశుభ్రంగా ఉంచాలి వి హ్యావ్ టు కీప్ అవర్ సరౌండింగ్స్ క్లీన్ మనమందరం సంతోషంగా జీవించాలి వి ఆల్ హ్యావ్ టు లైవ్ హ్యాపీలీ మనం సరి అయిన వ్యక్తులకే ఓటు వేయాలి వి హ్యావ్ టు కాస్ట్ అవర్ ఓట్ టు ద రైట్ పర్సన్స్ ఓన్లీ మనమందరం కలిసి కూర్చొని మాట్లాడుకోవాలి వి ఆల్ హ్యావ్ టు సిట్ అండ్ టాక్ టుగెదర్ నీవు బాగా చదవాలి యు హ్యావ్ టు స్టడీ వెల్ పరీక్ష పాస్ కావడానికి నీవు బాగా చదవాలి యు హ్యావ్ టు స్టడీ వెల్ టు పాస్ ద ఎగ్జామ్ నేను మా ఫ్రెండ్కి ఫోన్ చేయాలి ఐ హ్యావ్ టు మేక్ ఏ ఫోన్ కాల్ ఆర్ అప్ టు మై ఫ్రెండ్ నేను వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవాలి ఐ హ్యావ్ టు టేక్ దేర్ బ్లెస్సింగ్స్ నీవు నీ పద్ధతి మార్చుకోవాలి యు హ్యావ్ టు చేంజ్ యువర్ వే ఆఫ్ బిహేవియర్ If you like this video, please do subscribe, like, share, and comment. Thank you for watching this video. Have a nice day.